ఆయన లాస్ట్కి నాగార్జున సార్ గురించి కూడా నెగిటివ్ రేట్ మాట్లాడుతున్నారు. నెగిటివ్ మాట్లాడకండి, ముందరే చెప్తున్నా. ఎవరు ఎవరికైనా ఇష్టం ఉండొచ్చు, మీ ఇష్టాన్ని మీ లోపల పెట్టుకొని ఆ ఇష్టాన్ని ఎట్లా తెలియజేయాలో అట్లా తెలియజేయండి. ఏ హీరోని కానీ నాగార్జునకి ఇన్ని సీజన్ల వరకు ఏ రోజు ఎవరు ఒక మాట అనలే. సీజన్ సెవెన్ లో కొన్ని కొన్ని మేమ్స్ కానీ కొన్ని కొన్ని రాంగ్ కానీ మాట్లాడుతారు, మాట్లాడకండి. బిగ్ బాస్ షో ఈ రోజు నడుస్తుంది. నిజం చెప్పాలంటే బిగ్ బాస్ షోకి పల్లవి ప్రశాంత్ కి నిజంగా నాగార్జున సార్ చాలా సపోర్ట్ చేసినారు. మీకు తెలుసో తెలియదు కానీ మీరు మాట్లాడకండి. నాగార్జున అన్న గురించి ఒక్క మాట మాట్లాడుతాడో కూడా నా మనసు తట్టుకోలేకపోతుంది.
మరి ఎ- ఎందుకు అన్ని ట్రోల్స్ అవుతున్నాయి మరి నాగార్జున గారి మీద?
ట్రోల్స్ చేస్తున్నారు. ఏమన్నా ఎవరిదైనా రాంగ్ అయితే కూడా తర్వాత కొన్ని విషయాల్లో నువ్వు నచ్చినావని చెప్తున్నాడు, అర్థమైందా? ఏమన్నా రాంగ్ మాట్లాడినప్పుడు వాళ్ళది ఇది అని చెప్తున్నాడు. తర్వాత వాళ్ళ గురించి వాళ్ళు మంచి మాట్లాడిన మాటని చెడు మాట్లాడిన మాటని తెలియజేస్తున్నాడు, అంతే. చెడునొక్కటి తీసుకొని తిడతా, మంచినొక్కటి పక్కకు పాడేస్తా అంటే అది కరెక్ట్ కాదు. Is the ghost Nagarjuna అంటే దాంట్లో ఆ ఆ విధంగా ఉన్నాడు కాబట్టి దాని దానికి కరెక్ట్ న్యాయం చేస్తున్నాడు బిగ్ బాస్ కి. సో దేనికి దేనికో సంబంధం కలిపి నాగార్జున గారిని ఎవరైనా తిడితే మంచిగా ఉండదు, ఒకటే మాట చెప్తున్నా.
Super bro, right, thank you.
ఆ అంతే కదన్నా, నాగార్జున అనడానికి ఎవరికి అర్హత ఉందన్నా?
ఏ ఏ నువ్వేమన్నా నాగార్జునని గోస్ట్ అంటావా?
ఆ హోస్ట్ అంటున్నా అన్న, ఊరల్లో మనం గోస్ట్ హోస్ట్ ఏం తెలుస్తుందన్నా మళ్ళా?
హోస్ట్ రా, హోస్ట్ హోస్ట్ అంటావరా?
ఎందుకంటే కామన్ మ్యాన్ వెళ్ళడానికి కారణాలు ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు సపోర్ట్ చేస్తారన్నా.
బలి
ఇట్లాంటి పెద్ద వాళ్ళని ఏమన్నా అంటే అలాంటి మన నేను రైతు బిడ్డనన్నా, నేను దళిత దళిత నిరుపేద రైతు బిడ్డని. నిరుపేద రైతు అంటే తెలుసా?
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ లోపలికి వెళ్ళడానికి నాగార్జున గారు సపోర్ట్ చేశారంటావా?
నిరుపేద నేను చేసినారు, డెఫినెట్లీ చేసినారు, హండ్రెడ్ పర్సెంట్. అర్థమైందా? నువ్వు అదే వీడియో పల్లవి ప్రశాంత్ చూస్తే ఒక వీడియో ఏమంటది, ఈ వీడియో నాగార్జున సార్కి వెళ్ళేంత వరకు షేర్ చేయండి అని అంటాడు. అర్థమైందా? అది ఎందుకన్నాడు? ఆ నాగార్జున సార్ చూసినాడు ఎట్లనైనా కానీ గుంజుకోవాలని గుంజినాడు. నాగార్జున సార్ ఎవరు ఏం మాట్లాడకండి, is the common mans కి సపోర్ట్ చేస్తున్నాడు నాగార్జున సారు, ఎవరు తిట్టకండి దయచేసి. నేను అన్న మా వాడు రైతు బిడ్డనా, నేను దళిత నిరుపేద రైతు బిడ్డ, అర్థమైందా? అయినా కూడా ఒక ఆర్టిస్ట్ తిడితే మాకు ఇష్టం ఉండదు అన్న, ఎవరినైనా కానీ ఏ ఆర్టిస్ట్ అయినా కానీ రాంగ్ చేస్తే ఈ రాంగ్ చేసినావు, ఏ అమర్దీప్ ఈ రాంగ్ చేసినావు, ఏ శోభా శెట్టి అక్క ఈ రాంగ్ చేసినావు, అట్లా మాట్లాడండి కానీ ఎవరెవరిని తిట్టకురి.
అక్క
అవును భయ్యా, మన లెక్క అట్లనే ఉంటుంది, ఏమున్నా డైరెక్ట్ చెప్తా నేను.
ఎమోషన్ లో ఉన్నాడు అంతే అంతే.
అది ఎవరెవరిని తిట్టకండి అన్న, మనం ఓటేసి గెలిపించుకోవాలి. అది ఎట్లా హాట్ స్టార్ కానీ miss
మరి మిస్ కాల్ వెళ్ళట్లేవు bro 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 Pallavi Prashanth miss calls వెళ్ళట్లేవు.
అవన్నా ఇప్పుడు యూట్యూబర్లు పెద్ద పెద్ద మీడియా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా కాల్స్ వెళ్ళట్లేదు అది ఇది అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళకి వెళ్తే దాన్ని ఏమో సర్వర్ కానీ చెక్ చేయాలి అంటే దానికి నాగార్జున సారా నా big boss house missed call వెళ్ళకపోతే కూడా దాన్ని కూడా నాగార్జున సారా అంటారా అన్న? ఏందన్నా అది పద్ధతి కాదన్న. బిగ్ బాస్ లో ఎంతో మంది పనిచేస్తున్నారన్న, అవునా కాదన్న?
సరే అండి.
నాగార్జున సార్ని దయచేసి ఏ ఆర్టిస్ట్ ని కూడా, ఈ రోజు ఆస్కార్ అవార్డు వచ్చింది త్రిపుల్ ఆర్ కి, ఎందుకు వచ్చింది? ఎప్పో ఆర్టిస్ట్ is the artist అంటారు కానీ ఎవరు ఎవరు రాను. సో ఎవరు ఎవరిని ఎవరు ఏమి తిట్టకండి దయచేసి. నేను దళిత నిరుపేద రైతు బిడ్డగా చెప్తున్నా, ఎవరెవరిని తిట్టడానికి వీల్లేదు, అంతే అన్న. Thank you.
పల్లవి ప్రశాంత్కి ఇప్పుడు సపోర్ట్ చేస్తాడా చేయడా నాగార్జున సార్? పల్లవి ప్రశాంత్కు నాగార్జున సార్ సపోర్ట్ చేస్తాడా లేదా?
చేస్తాడన్న, డెఫినెట్లీ చేస్తాడు. లోపల వెళ్ళట అంటే గేమ్ అన్న, ఆయన ఆయన ఎవరు చెప్పు, ఆయన ఎవరు మళ్ళీ హోస్ట్ అయినప్పుడు ఆ, ప్రతిదీ రాంగ్ రైట్ ఆయననే కదా, ఆయననే కదా చెప్పాల్సింది.
హోస్టర్ మా బ్యాచ్ వాళ్ళని సపరేట్ చూస్తున్నాడు, వీళ్ళని సపరేట్ చూస్తున్నాడు.
నువ్వు చెప్తావా నేను చెప్తున్నా హోస్ట్గా ఆయన చెప్పాలి కాబట్టి ఆయనకు ఆ రైట్స్ ఉంటాయి. ఆయన ఆయన గురించి ఎవరు ఎవరు ఏం రాంగ్ మాట్లాడకని అంతే.
అంటే హోస్ట్ హోస్ట్ లా ఉండాలి కానీ పర్సనల్ గా రావద్దంటారా?
హోస్ట్ లాగా ఉండాలి. ఆ.
పర్సనల్గా మీరు కొంతమంది తిడుతున్నారు, ఆ పర్సనల్గా తీసుకోకండి అని చెప్తున్నా అంతే. Thank you అన్న.